ఈరోజు ప్రత్యేకమైనటువంటి రీతిని మనతో దేవుడు మాట్లాడాడు. ఈరోజు ఎవరైతే ఇక్కడ సమకూర్చబడ్డారో వారు ప్రత్యేకంగా దేవుని ఏర్పాట్లో ఉన్న పాత్రలు. మర్చిపోవద్దు ఈ మాట. దేవుడు మిమ్మల్ని కోరుకున్నాడు, ప్రత్యేకంగా మిమ్మల్ని దృష్టిస్తున్నాడు ఆయన, స్పెషల్గా మిమ్మల్ని లక్ష్య పెడుతున్నాడు ఆయన. నీ మీద ఆయనకు ఆశ ఉంది, నీ మీద ఆయన ప్లాన్, ప్రణాళిక ఉంది, నీ విషయంలో ఆయన సంకల్పం ఉంది. లేకపోతే నువ్వు ఇక్కడికి రావు, ఈ మాటలను వినలేవు. అది ఇక్కడ విన్న వాళ్ళైనా, ఆ లైవ్లో విన్న వాళ్ళైనా, తర్వాత ఎవరి చెవిన ఈ మాటలు పడతాయో ఏర్పాట్లో ఉన్న వాళ్ళకై దక్కుతాయి. దేవుని ఆత్మ ఈరోజు నిన్ను నన్ను స్పష్టంగా సంధించి ఇచ్చిన ఈ హెచ్చరికని తీసుకోవాలి. దేవుని పాత్రలు తయారు కావాలి. తండ్రి సెలవైతే ఈ దైవ సేవకత్వానికి సిద్ధపరచబడినట్లు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించండి. సింపుల్గా చెప్తున్నాను, చదువు లేదా నీకు, నువ్వు కూడా దేవుని పని చేయొచ్చు. ఓ 10 సత్యదర్శన పుస్తకాలు కొనుక్కో. ఎంత రేట్ అయితే పడిద్దో అంత రేటే, ప్రింట్ ఖర్చే నువ్వు ఇవంతే. అది లాభాలు తీసుకునే పుస్తకం కాదు, లాభాలు వేసే పుస్తకాలు కాదు అవి. పరిశుద్ధ దేవుని సంబంధమైన బుక్స్ అవి, గుర్తుపెట్టుకోండి. 10 పుస్తకాలు తీసుకో, చేతికి ఇస్తే వాడు ఇబ్బంది పడతాడు. నీకు ఒకవేళ ఏదన్నా ఫీలింగ్ ఉంటే కొన్ని ప్రదేశాల్లో ప్రార్థన చేసి అక్కడ పెట్టి, బస్ స్టాండ్కి పో రోజు, 4 చోట్ల కూర్చొని 4 పుస్తకాలు పెట్టు. ఎవడికన్నా ఇస్తే వాడు నీ కళ్ళ ముందు చించేస్తాడు, నీకు బాధగా ఉంది, ఇసిరి కొడతాడు, బాధగా ఉందంటే కూర్చునే దగ్గర పెట్టు. 10 చోట్ల 10 పుస్తకాలు పెట్టేసే. బస్ స్టాండింగ్ అంటే ఎంతోమంది వస్తుంటారు పోతుంటారు. 10 మందిలో ఒక్కడికి ఒక పుస్తకం అందినా, ఒకడు చదివి ఆలోచించినా ఒక ఆత్మ నరకా నుంచి కాపాడబడింది. ఛాన్స్ ఉంది. అట్లా కొన్ని ప్రదేశాలు జనులు సంచరించేటువంటి ప్రదేశాలు ఉన్నాయి, కూడళ్ళు ఉన్నాయి, రహదారులు ఉన్నాయి. ఎక్కడో చోట కూర్చో, పుస్తకం అక్కడ పెట్టిరా చాలు. అది ఎవరి చేతికి చిక్కాలో దేవుడు చిక్కేటట్టు చేస్తాడు. అది ఎవరి చేతికి అందాలో అందేటట్టు చేస్తాడు. ఆయన మహాజ్ఞాని. బస్సులో ఎక్కు, 4 సీట్లు 4 పుస్తకాలు పెట్టి దిగు. మనుషులు లేకపోయినా ఖాళీ బస్సులో పెట్టి దిగు. దేవుడు నమ్మదగిన వాడు.
వచ్చి ప్రయాణికులు కూర్చున్నప్పుడు ఎవరో చేతికి ఆ బుక్కు అందిద్ది. ఆ బస్సులో జర్నీ చేసేటప్పుడు ఆ పుస్తకం చదువుతాడు. దేవుని ఏర్పాటులో జీవగ్రంథంలో పేరున్నడైతే ఆలోచిస్తాడు, ఒక అండర్స్టాండింగ్కి వస్తాడు. మనసుంటే మార్గాలు ఉంటాయి. డైరెక్ట్గా వ్యక్తులు చేతికి ఇస్తే ఫీలింగ్స్ ఇస్తున్నారు, చించేస్తున్నారు, ఎట్టబడితే అట్లా మాట్లాడుతున్నారని నీకు ఒక గిల్టీనెస్ ఉంటే, కొంతమందికి అదేముండదు, ఏమనుకున్నా పర్ల ధైర్యంగా చెప్పేస్తారు, ఇస్తారు. కొంతమందికి కొంచెం ఆ ఫీలింగ్ ఉంటుంది. అలా ఉండుంటే ఇట్లా చెయ్యి. రైల్వే స్టేషన్లో 100 పుస్తకాలు, 10 చోట్ల 10 పుస్తకాలు, రైల్వే స్టేషన్లో, బస్ స్టాపుల్లో, కూడళ్లలో, ఎక్కడ ఛాన్స్ వస్తే అక్కడ. దీనికి చదువు కావాలా పెద్దాయన? పెద్దాయన చదువు కావాలా? 10 పుస్తకాలు పెట్టేస్తే ఒకనాటికి నీ చెవులకు వినిపిస్తాడు దేవుడు. ఏమన్నా తెలుసా? ఎవరో రైల్వే స్టేషన్లో ఎక్కడో పుస్తకం పెట్టారో, వాళ్ళు ఎవరో మర్చిపోయారు, అది నా చేతికి వచ్చింది, దాన్ని చదివాను, ఇదిగో మారు మనసు పొందాను. ఎవరో బస్ స్టాప్లో పుస్తకం పెట్టి మర్చిపోయారు, ఎవరో బస్సులో ఒక పుస్తకం పెట్టారు, ఎక్కడో నా పక్క సీట్లో పుస్తకం ఉంది, అది నా చేతికి వచ్చింది, చదివి నేను మారాను. హాస్పిటల్లో ఎవరో ఫలానా దగ్గర పుస్తకం పెట్టేశారు, అది ఎవరో పెట్టారు తెలియదు నాకు, నా చేతికి వచ్చింది, చదివాను, యేసు ప్రభుని తెలుసుకున్నాను, రక్షించబడ్డాను. ఇన్ని సాక్ష్యాలు, ఇప్పటికే ఇన్ని సాక్ష్యాలు. దేవుని కొరకు బతకాలి, కొంచెమైనా దేవుని పని చేయాలని గుండెల్లో ఆశ ఆరాటం ఉంటే కావాల్సిన మార్గాలన్నీ దేవుడే ఓపెన్ చేస్తాడు. కానీ ఆశ ఉండాలి కదండి. సాకులు చెప్పి తప్పించుకుంటే ఎట్టండి? సాకులు చెబితే ఎట్టండి దేవుడికి? జీవితం చిన్నదండి, ఇంత పెద్దది కాదు, చిన్నది అయిపోయింది, ఇప్పటికే సగం లైఫ్ అయిపోయింది, ఇంకేందండి, ఏడుందండి? ఎప్పుడు పిలుస్తాడో తెలుసా అండి మనకే? చాలు వచ్చేసే అన్నాడంటే ఇంక అంతేనండి. నిలబడ్డాడు నిలబడ్డట్టే, కూర్చున్నాడు కూర్చున్నట్టేనండి. చూడలేదండి మీరు చాలామందిని చూడలేదండి? ఆటో ఎక్కి కూర్చొని ఏం కాదు ఎడవ, ఏమైంది నాకు, బాగానే ఉన్నాను అనుకుంటూ పోయాడు. బాడీ వచ్చింది ఇంటికి, ఏమైంది అనుకుంటూ పోయాడు. ఎంతవరకు అండి మనుషుల లైఫ్? పిలుపు రాకముందు, ఆ రాకడ రాకముందు జాగ్రత్త పడాలి కదండి. లైఫ్ అంతా ఏం తిందాం, ఏం తాగుదాం, ఏం ధరించుకుందాం, ఈ ఆనందం ఏనా బతుకంతా? తృప్తి ఉందా? తృప్తి ఉందా? తిన్నాం రకరకాలు, తృప్తి తీరిందా? కట్టాం రకరకాలు, తృప్తి తీరిందా? అనుభవించాం రకరకాలు, తీరిందా? తీరదో. ఇది సెలయేరు కాదు, ఇది ఎండమావి. ఎండమావి దాహం తీరిద్దా? ఈ బతుకంతే. అందుకే దేవుడు ఇచ్చిన దానిలో సంతృప్తి చెందటం, ఉన్నంతలో కృతజ్ఞతలు చెప్పుకోవటం, ఎక్కువ మైండ్ అంతా దేవుని కొరకు నేను ఎలా ఖర్చు చేయాలి.
దైవ సేవ నేను ఎలా చేయాలి? ఇప్పుడు నేను జస్ట్ రూట్ చూపించాను. కాళ్ళు లేని అమ్మాయి అండి, కిటికీ మీద డాబా పైన ఉంటుంది. కాళ్ళు లేని అమ్మాయి కిటికీలో నుంచి ఏసయ్య మాటలు వాగ్దానాలు, ఏసయ్య మాటలు వాగ్దానాలు అన్నీ రాసి కిటికీలోంచి బయటికి విసిరేది. అది విసిరినటువంటి పేపర్ చదివి ఒక ఆత్మ రక్షించబడితే, ఒక ఆత్మ కాదు, ఎంతోమంది జీవితాలు. దేవుని మాటకు శక్తి ఉంది. ఆ మాట చాలు ఒక జీవితాన్ని ప్రభావితం చేయడానికి. యెహోవా వాక్కు బయలు వెళ్ళెను, కార్యము చెయ్యకది తిరిగొచ్చునా అంటాడు.
అంటాడు.
బిడ్డలారా, ముందు నీకున్నంతలో, నీకు తెలిసినంతలో, నువ్వు కలిగి ఉన్నంతలో నువ్వు ఎలా ఆయన కోసం తిప్పలు పడుతున్నావో కనిపెడతాడు ఆయన. నీ గుండెల్లో ఆయన గురించి ఇతరులకు చెప్పాలన్న నీ ఆరాటం ఎంత అనేది పరిశీలిస్తాడు. సిగ్గుపడుతున్నావా, బిడియపడుతున్నావా, గిల్టీగా ఆలోచిస్తున్నావా, లేకపోతే నిర్భయంగా జీవం గల దేవుని గురించి మాట్లాడడానికి తెగిస్తున్నావా, లేకపోతే దేవుని పని చేయడానికి 10 మందికి దేవుని వాక్ అందించడానికి ఆలోచన చేస్తున్నావా, లేకపోతే బాధ్యత లేకుండా ఉన్నావా, అన్ని తెలిసి ఆయన కనిపెడతాడు. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ స్పెషల్గా ఈరోజు గ్యాదర్ చేసి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ మాటలు మీరు టేక్ it ఈజీగా తీసుకోవద్దు. నిజంగా దేవుని ఆత్మ గలవారైతే అలా తీసుకోరు. మీలో పరిశుద్ధాత్మ పని చేస్తుంటే అలా తీసుకోరు. డేట్ రాసి పెట్టుకో, ఈ వేళ రోజున దేవుడు నాతో స్ట్రైట్గా మాట్లాడి నన్ను సిద్ధపరిచాడు, ఇదిగో ఆ రోజు నుంచి నేను ఇలా చేయటం మొదలుపెట్టానని ఒక సాక్ష్యం నీకు లైఫ్లో ఉండాలి. అదే జరుగునుగాక యేసునామంలో, ఆమేన్. ఇక నీ సమస్యలు, బాధలు, అప్పులు, ఇరుకులు, ఇబ్బందులు, రోగాలు, ప్రాబ్లమ్స్, ఇంట్లో పిల్లలు, పెద్దోళ్ళ సమస్యలు అవన్నీ ఆయన చూసుకుంటాడు. నమ్మకం ఉందిగా, విశ్వాసం ఉందిగా, భరోసా ఉందిగా, భయం లేదుగా, ఉందా? అదేగా చెప్పింది ఫస్ట్ పార్ట్లో, సర్వాధికారం నేను చూసుకుంటాను, నువ్వు ఇటు పెట్టు మైండ్, అవి నేను చూసుకుంటాను. ఎప్పటికి ఏది అందాలో నీకు నేను అందేటట్టు చేస్తాను, ఎప్పటికేది నీ చేతికి రావాలో నేను చేస్తాను. నీ ఫ్యామిలీ, నీ పరిస్థితులు, నీ దేహాన్ని ఎలా బ్యాలెన్స్ చేయాలో నాకు తెలుసు, నేను చేస్తా, don't worry, నేనున్నా, నువ్వు ముందుకు సాగిపోమని దేవుడు పిలుస్తున్నాడు. నమ్మితే నేను చెప్పినట్టు చేయండి, ఆలోచించండి. కృప మనందరికీ తోడై ఉండును గాక.